అమ్మా జ్యోతి, ఇవాళ పనమ్మాయి రాలేదు, కొంచెం ఇల్లు ఉడిచిపెట్టమ్మా.
సరే ఆంటీ.
అలాగే కొంచెం టీ పట్టరామ్మా.
జ్యోతి, ఆహా, ఆ చేత్తోటే కొంచెం అంట్లు కూడా తోమి పెట్టమ్మా.
పొద్దునుంచి ఆకలిగా ఉందమ్మా, కొంచెం టిఫిన్ రెడీ చేస్తావా?
సరే అంకుల్.
ఏమండి, అబ్బాయి మంచివాడేనంటారా?
నాకేం తెలుసే, టెస్టింగ్ మొదలెడితే పోలే. బాబు రాజేష్, ఏమీ అనుకోకుండా కొంచెం బాత్రూమ్ క్లీన్ చేయి నాన్న.
సరే మావయ్య.
రాజేష్, వెళ్ళి పాల ప్యాకెట్లు పట్టరామ్మా.
సరే అత్తయ్య.
కొంచెం న్యూస్ పేపర్ తీసుకురా నాన్న.
సరే మావయ్య సరే.
రాజేష్, వెళ్ళి కరెంటు బిల్లు కట్టేస్తావా?
హలో
రాజేష్, మీ పేరెంట్స్ నాతో అన్ని పనులు చేయిస్తున్నారా?
మీ వాళ్ళేం తక్కువ తినలేదు, నాకు ఇక్కడ నరకం చూపిస్తున్నారు.
నా చేతులకి బబ్బలు వచ్చాయిరా.
బాధపడుకురా బంగారం. అయినా నువ్వు పనిచేస్తుంది ఎక్కడా? నువ్వు ఉండాల్సిన ఇంట్లోనే కదా. వీళ్ళు ఎన్ని కష్టాలు పెట్టినా మనం ఈ పందెంలో నెగ్గి మన ప్రేమను మనం గెలిపించుకోవాలి.
సరే.
నువ్వే పని చేసినా నీ పక్కననే ఉన్నట్టు ఫీల్ అవ్వు, సరిపోద్ది.
అరే రాజేష్, అరే లేకు,
ఏమైంది దీనికి ఇలా ఎగురుతోంది?
జరుగు. అరే
జ్యోతి, జ్యోతి, ఏమైందమ్మా?
మీ కొడుకు నడుం గిల్లుతున్నాడు ఆంటీ.
ఏంటి మా అబ్బాయి నీ నడుం గిల్లుతున్నాడా? ఏడి, ఎక్కడా?
ఇక్కడ ఇక్కడ.
దీనికి బాగా పిచ్చి ముదిరినట్టుంది.
జ్యోతి తొందర్రా, కమ్ ఫాస్ట్, కాలేజ్ టైం అవుతుందిరా.
వస్తున్నా ఆగు. Fast fast fast. తొక్కింది చాలు, ముందు ట్యాంక్లో పెట్రోల్ ఉందా చూడు.
ఫుల్గానుందే.
మరి ఆయిల్ చేంజ్ చేసావా?
ఆయిల్ చేంజ్ చేసి చాలా రోజులైంది.
అందుకే ఇలా ఉంది. అవసరమైనప్పుడు ఆయిల్ చేంజ్ చేస్తేనే ఇంజిన్ స్మూత్గా ఉంటుంది, లేదంటే ఇంజిన్ పనికి రాకుండా పోతుంది. తర్వాత బండిని షెడ్కి పరిమితం చేయాల్సిందే.
ఇప్పుడు ఏం చేయాలి? కాలేజ్ టైం అయిపోయింది. ఐడియా. డాడీ డాడీ,
ఏంట్రా?
ఆయిల్ ఉందా?
ఉంది, కానీ చలి గడ్డగట్టింది.
ఎలాగున్నా పర్లేదు, తీసుకొని రా.
ఉండు వస్తున్నా. ఇదిగోరా. ఆయిల్ పక్కన పోస్తే ప్రయోజనం లేదురా, చూసి కరెక్ట్గా పోయి.
Thank you నాన్న, Bye.
All the best. వెళ్ళండి. అలాగే, బాయ్. ఏంటో ఈ కాలం పిల్లలకి ఏది ఎలా వాడాలో తెలియదు. అవసరమైన దాన్ని పక్కన పెట్టి అనవసరమైన దాని గురించి ఆలోచిస్తారు. ఇంజిన్లో ఆయిల్ లేకుండా బైక్ ఎంత అందంగా ఉంటే మాత్రం ఏం ప్రయోజనం?
ఎవరో చెప్పుకో.
రాజేష్, నాతోనే ఆటలా? ఇప్పుడు నిన్నెలా మాట్లాడతానో చూడు. శ్రీను,
కాదు.
సుబ్బు, ఎవరై ఉంటారు?
ఇప్పుడు చెప్పు.
ఇది మాత్రం ఖచ్చితంగా వేణునే. వేణు?
చెప్పే, సిటీలో ఉన్న అబ్బాయిలందరి పేర్లు చెప్పు, ఒక్క నా పేరు తప్ప. సిగ్గు లేకుండా మళ్ళీ నవ్వొకటి.
ఏంటి బంగారం, కోపమా? నీ చెయ్యి తగలగానే తెలుసు నువ్వేనని. అయినా తమరేంటి ఇలా వచ్చారు?
అమ్మా నాన్న ఇంట్లో లేరని తెలిసింది.
అయితే?
కాసేపు నీకు తోడుగా ఉందామని. అత్తవారింటికి వచ్చాక అమ్మాయి గారికి అందం పెరిగినట్లుందే.